ఇప్పుడు అంటే నిన్న మొన్న అడవి పందులు ఇక్కడికి వచ్చాయి. అడవి కొంచెం కొంచెం నష్టం కూడా చేసాయి. మరి ఇక్కడే ఇప్పుడు మనము ఒక నాలుగు మూడు నాలుగు గంటలు అయితే ఉండబోతున్నాం. మనం ఇక్కడ నుంచి వరుస ఎదురు కొండ ఉంది కాబట్టి మనం అటు లైట్ వేయగానే మనకి పందులు అటు కొండలో పడతాయి కదా, మెరుస్తాయి అనమాట కళ్ళు. ఇక్కడ కూకొని మనం ఒక అరగంట అరగంట లైట్లు వేసుకొని చూద్దాం. కనిపిస్తుంది కదా ఆ కొండ దగ్గర సుసేనాలు, సుసేనాలు కూడా ఇక్కడ ఉన్నాయి పక్కనే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అడవి పందులు కాపలా కోసం వచ్చాము. ఇన్ని రోజులు ఇదంతా పొలం అంతా ఓవులు ఉన్నాయన్నమాట. అవి నిన్న మొన్న ఈ మధ్యన మొత్తం అదంతా ఒక కుప్పెట్టాము, అదిగోండి. ఇప్పుడు అంటే నిన్న మొన్న అడవి పందులు ఇక్కడికి వచ్చాయి. అడవి కొంచెం కొంచెం నష్టం కూడా చేసాయి. మరి ఈ రోజు కుప్పెట్టాను కదా, వాళ్ళు ఓవులు ఉన్నాయని తిండికి వస్తాయో లేదో, ఈరోజు అవి వస్తాయో లేదో, నేను మా ఫ్రెండ్ అనమాట. ఒకవేళ మీకు వస్తున్నదని ఖచ్చితంగా అవి ఒక వీడియో తీసి చూపిస్తాము. ఇప్పుడు వాటికి ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఒకటి ఒక ఇవన్నీ తెచ్చాము, సాప ఇవన్నీ. ఇక్కడ ఇప్పుడు ఏడు అవుతుంది కదా టైము, ఇప్పుడు ఏడు అవుతుంది టైము. రేతురా పది పదకొండు వరకు ఇక్కడే ఉంటాము. మరి అవి వస్తాయా లేకపోతే ఏడు చేస్తాయో వస్తున్నాను ఖచ్చితంగా వీడియో తీసి వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇక్కడే ఇప్పుడు మనము ఒక నాలుగు మూడు నాలుగు గంటలు అయితే ఉండబోతున్నాం. ఓకే, ఇంకా ఇది ముందైతే ఇక్కడ ఒక కర్ర వంతి ఇచ్చాను. ఇక్కడ ఒక చిన్న అరపలాగా చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు టెంట్ వేయడం అయితే స్టార్ట్ చేద్దామా. అదైతే ఘోరంగా వేస్తుంది. ఇప్పుడు ముందు ఇక్కడ ఒక తాడు కడదాం. ఉరిగడ్డ ఇక్కడ పక్కన ఎక్కువ ఉన్నాయి, అవి తెచ్చుకొని మనం ఇక్కడ ఉండడానికి ప్రయత్నించాలి. ఒక పక్క అయితే కట్టేసాను, మిగతా రెండు కార్లు తీసుకొని అటు సైడ్ ఇలాగే కట్టాలి. ఫ్రెండ్స్ ఒక పక్క కట్టాను, ఇప్పుడు రెండో పక్క కడతాను. ఓకే, మనం కట్టుకున్నాం ఈ పక్క కొంచెం దూరం అయ్యి కొంచెం దగ్గర చేసేది. దీనిపైన నమ్మకాలు లేవు, అయితే పడిపోతుంది అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అక్కడ కట్టాను, అది సెట్ అనమాట, ఉండడం లేదు, ఉంటుంది అనుకోను. అందుకే ఇలా కుప్పకి బ్యాలెన్స్ చేసి కడతాను. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఈ తాడు కట్టేసి సాగు వేసాను, ఇక్కడ తాడు ఉంది.
ఇది కొంచెం బ్యాలెన్స్గా దానికి వేసి ఇప్పుడు ఈ సాప ఉంది కదా, దీనిపైన వేసేది. ఇప్పుడు మనకు మంచు పడకుండా కొంతవరకు ఇది సేఫ్ అవుతుంది అనమాట. ఇది మంచు పడకుండా ఉండడం కోసమే. ఇప్పుడు మనకి కింద కొంచెం ఒరిగడ్డి చేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి ఒరిగడ్డి తెస్తున్నాడు కిందకి. ఫ్రెండ్స్ గడిపాటిని వచ్చినాను, కింద వేద్దామా. ఫ్రెండ్స్ ఇప్పుడు కింద అయితే మంచిగా కూకోవచ్చు అనమాట. మంచు పడడం లేదు, కొంచెం అనమాట ఫ్రీగా ఉంది. మనం ఇక్కడ నుంచి వరుస ఎదురు కొండ ఉంది కాబట్టి మనం లైట్ వేయగానే మనకి పందులు అది కొండలో పడతాయి కదా, మెరుస్తాయి అనమాట కళ్ళు. ఇక్కడ కూకొని మనం ఒక అరగంట అరగంట లైట్లు వేసుకొని చూద్దాం. సైలెంట్గా ఉంటాం అనమాట. మరి వస్తాయి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తొమ్మిది అయిపోతుంది. ఇంకా ఏ పందులు అయితే కనబడలేదు. అటు సైడ్ ఇటు సైడ్ తీతూ పక్షులు అరుస్తాయి అంటే అవి తెలిసింది కదా, అడవి జంతువులు ఏమైనా కనిపించినా కూడా అరుస్తాయి. నేను ఇటు సైడ్ మీకు లైట్లు చేసి సపోర్ట్ చేయడం వల్ల ఏమో మరి రావడం లేదు. ఇంకొక గంట గంటన్నర ఉండి ఇక్కడ ఏదైనా వస్తే ఇక్కడ చూద్దామా. మేము మంచు అయితే పడడం లేదు కదా, ఇక్కడ కొంచెం కంఫర్ట్గా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు దగ్గర దగ్గర పది అయిపోతుంది. ఇంకా కూడా మాకు ఏ అలుగుడు కూడా కనిపించడం లేదు. అలా కాసునము ఈ పైన ఇదేసి ఉంది కదా, మంచి అయితే పడడం లేదు, కొంచెం కంఫర్ట్గా ఉంది. కానీ చలి అయితే గట్టిగా వేస్తుంది. చూడండి సార్ ఎలాగుందో, ఇది కనిపిస్తుంది కదా ఆ కొండ దగ్గర సుసేనాలు. సుసేనాలు కూడా ఇక్కడ ఉన్నాయి పక్కనే. ఇది ఒకటి ఇదే కుప్ప. ఇక్కడ కాసాను మరి అలుగుడు అయితే పందులు అలుగుడు అయితే కనిపించడం లేదు. అటు సైడ్ ఇటు సైడ్ చాలా రేపటి నుంచి టీతూలు పక్షులు ఇవన్నీ అరుస్తాయి కానీ ఇటైతే లేదు. అటు సైడ్ ఇటు కుక్కలు అవుతాయి అంటే గొల్ల మందలు ఎక్కువ వస్తున్నాయి కదా, వాళ్ళు వేరే మరి లేరు కనిపించేయరు. కానీ ఇటైతే మనం మరి రావడం లేదు. ఏంటి చూద్దామా ఇంకొక అరగంటే. ఫ్రెండ్స్ ఇప్పుడు టైము పదకొండు అవుతుంది. ఇంకా ఎప్పటి నుంచి విసిగిపోయి విసిగిపోయి కాసినామన్నమాట. కానీ పందులు గిందులు ఏ అలుగుడు కూడా కనిపించలేదు. అటు సైడ్ ఇటు సైడ్ అన్ని అలుగుడు అవుతున్నాయి, అటు పక్క కుక్కలు అరుస్తున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇక్కడైతే మాత్రం ఎటువంటి ఇదిగో ఏటి రావడం లేదు. రెడీకి లైట్లు వేసి చూస్తున్నాము ఒక గంట అరగంటకి అరగంటకి ఏటి కనిపించలేదు. నాకైతే విరక్తి వచ్చింది అనమాట వెళ్ళిపోవడానికి, అందుకే ఇక్కడ వదిలేసిపోతున్నాం. తెల్లవారు చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఫ్యూచర్లో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కడ అడవిలో ఇలాంటి ఉండి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.